ఆరు కోట్లు ఆంధ్రులు సర్వనాశనం అయిపోతుంటే మీరు లడ్డూ కాంట్రవర్సీ చేస్తారా? జూలై ఇరవై మూడుని నేను ఇన్వెస్టిగేట్ చేశాను. లడ్డూ విషయం మీకు తెలిసినప్పుడు మీరు వంద రోజులు పూర్తయినంత వరకు ఎందుకు మీరు ఈ ప్రశ్నించలేదు? ఈరోజు నేను పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ చూశాను, షాక్ అవుతున్నాను. ఎవరో ఏదో ఇచ్చిన స్క్రిప్ట్ చదవద్దు తమ్ముడు, నువ్వంటే నాకు గౌరవం, నేనంటే నీకు మహాగౌరవం, ఇప్పటికీ మర్చిపోలేను. మీ నాన్నగారు చనిపోయినప్పుడు ఇంటికి రమ్మంటే వచ్చే ప్రేయర్లు చేశా. చిరంజీవి, అల్లు అరవింద్ పది నిమిషాల్లో వెళ్ళిపోతే నువ్వు గంట కూర్చున్నావు. తర్వాత విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆరుగురు మినిస్టర్లు, ఎంపీలు ఉంటుండగా నేను విఐపి రూమ్కి రాగానే నువ్వు నిలబడి నీ కుర్చీ ఇచ్చావు. అలాంటిది నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఈరోజు? సనాతన ధర్మం గురించి నీకేం తెలుసు? జగద్గురు స్వామి శంకరాచార్య వంద కోట్ల హైందవుల అధిపతి, ఇరవై సంవత్సరాలు నా చారిటీ సిటీకి వచ్చి నా ఆశీస్సులు తీసుకున్నారు. ఐదుగురు ఆర్ఎస్ఎస్ చీఫ్ లీడర్స్లో నలుగురు నా ఆశీస్సులు తీసుకున్నారు. ఏడు religious leaders, Pope John Paul మొదలుకొని గవర్నమెంట్ లీడర్స్, ఏడు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ అన్న ఆశీస్సులు తీసుకున్నారు. ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క రైట్ హ్యాండ్ అయిన పరుషోత్తం రూపాలా గారు గుజరాతీ కోర్టుకి ఏ లెటర్ రాశారు? Doctor Paul is a peace maker, is the uniter, is the global peace president. అలాంటి వారు మన దేశంలో పుట్టడం ఘనత. ఆయనకు నొబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వాలి, భారతరత్న ఇవ్వాలని ఆయన లెటర్లు రాస్తుంటే నువ్వు ఈరోజు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య గొడవలు ఎందుకు పెడతావు? ఇదే నరేంద్ర మోదీ గారిని, ఆర్ఎస్ఎస్ని, బీజేపీని నువ్వు రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇచ్చి బీఎస్పీతో, మా సిపిఐ, సిపిఎంతో పొత్తులు పెట్టుకొని వారిని నువ్వు తిట్టలేదా? మోదీ గారిని తిట్టలేదా? ఆర్ఎస్ఎస్ని తిట్టలేదా? నా వైఫ్ క్రిస్టియన్, నేను సెక్యులర్, అలాంటోడివి ఈరోజు నీ ప్రెస్ మీట్ పదిహేను నిమిషాలు విని అలసిపోయాను, ఇంక వినకూడదని ఏం మాట్లాడుతున్నావు? తక్షణమే రాజీనామా చేయి పవన్ కళ్యాణ్. నువ్వు ఉప ముఖ్యమంత్రిగా క్వాలిఫైడ్ కాదు. నీకు ఇచ్చిన సలహా ఎవరిస్తున్నారో బాగోలేదు. చరిత్రహీనుడు కాకూడదు. చరిత్రలో హీరోగా రెండు వందల దేశాల్లో రెండు వందల కోట్ల ప్రజలకు ఒక హీరోగా నిలబడ్డా. నువ్వే అన్నావు మీరే నా హీరో అని రెండు వేల ఏడులో ప్రెస్ మీట్ పెట్టి రాజశేఖర రెడ్డిని తిట్టావు నా పక్షంగా. I appreciate Pawan Kalyan, but don't go. ఈరోజు గాంధీ గారి పేరు ఎందుకు చెప్పుకుంటున్నావు? అంబేద్కర్ గారి పేరు ఎందుకు చెప్తున్నావు? పుచ్చలపల్లి సుందరిని ఎందుకు స్మరిస్తున్నావు? ప్రకాశం పంతులు గారిని ఎందుకు పొగుడుతున్నావు? వారందరూ చరిత్రలో శాంతి దూతలు, శాంతి కామకులు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య గొడవలు పెట్టొద్దు, రాష్ట్రాన్ని విభజించొద్దు. అందుకనే నేను ఈరోజు ఇంకొక పిల్లు ప్రిపేర్ చేశాను. తిరుపతిని యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేయండి.
తమిళనాడు ఏ విధంగా పాండిచ్చేరికి యూనియన్ టెరిటరీకి హెడ్డో, తిరుపతిని యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేస్తే మూడు లక్షల కోట్ల ఆస్తి కాపాడుతాం, ఈ హిందూ ముస్లిం క్రిస్టియన్ గొడవలు లేకుండా ఉంటుంది, తిరుపతి దేవస్థానంలో అపవిత్రం అంటూ జరిగింది అంటే నాను నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. చిన్నప్పుడే మా నాన్నగారు యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించక ముందు తిరుపతి నన్ను తీసుకెళ్ళి పాపనాశనంలో ముగి ముగి మునిగి బాప్తిసం తీసుకొని శ్రీనివాస్ అని నాకు పేరు పెట్టారు. అన్ని మతాలకి గౌరవిస్తాను, అందుకనే ప్రపంచ శాంతి దూతగా పేరు పొందాను. మరి మీరు సీక్రెట్గా స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్మేస్తున్నారు? నాకు ఈరోజు తెలిసింది, రేపు కోర్టులో వెకేట్ చేయడానికి పిల్లేశారని. ఎనిమిది లక్షల కోట్లు స్టీల్ ప్లాంట్ని కాపాడుతానని చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారు కదా, ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడరు? ముప్పై వేల మంది అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయారు, వాళ్ళు దొరకలేదు, మా గవర్నమెంట్ అధికారంలో వస్తే నేను ఫైట్ చేస్తానని పవన్ కళ్యాణ్ ఈరోజు ఆ విషయం ఎందుకు మాట్లాడట్లేదు? ముందు ఆ ముప్పై వేల అమ్మాయిలు ఎక్కడున్నారో వాళ్ళ కొరకు దీక్ష చేయి, లేదా నోరు మూసుకొని మౌనవ్రతం పాటించు. ఎవరు ఏది స్క్రిప్ట్ ఇస్తే అది చదవద్దు తమ్ముడు. ఒక వరల్డ్ లీడర్గా, ఒక స్పిరిచువల్ లీడర్గా, నీకంటే పది పదిహేను సంవత్సరాలు వయసులో పెద్దగా, గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్గా నేను ఇచ్చే సలహా పాటిస్తే నువ్వు చరిత్రహీనుడిగా ఉండవు, చరిత్ర హీరోగా మిగులుతావు. లేదా ఉప ముఖ్యమంత్రికి రాజీనామా చేసి, ఒక పద నిన్న కాక మొన్నేమన్నావు దీక్ష అన్నావు, నిన్నేమో యాక్టింగ్ అంటున్నావు, ఈరోజేమో ఇంకోటి అంటున్నావు. చక్కగా యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్ళు. అంతకంటే ముఖ్యం, ప్రత్యేక హోదా గురించి నేను ఫైట్ చేస్తుంటే రండి ఢిల్లీ వెళ్దామంటే నువ్వు స్పందించవే పవన్ కళ్యాణ్. ఆరు కోట్లకు ఉపయోగపడిన ప్రత్యేక హోదా మీకు వద్దా? మీరు పవర్లో ఉన్నారు, తేలేకపోతున్నారు. నేను తీసుకొస్తానని మోదీ గవర్నమెంట్తో మాట్లాడుతున్నా. తిరుపతి యూటీ యూనియన్ టెరిటరీగా చేయమని ఇప్పుడే పెద్ద ఆయనతో మాట్లాడాను, మోదీ గారిని కలవడానికి రమ్మన్నారు, వీలైతే వెళ్తున్నాను. అర్థం చేసుకో, శాంతిని ప్రమోట్ చేద్దాం, యుద్ధాల్ని ఆపుదాం. నేను ప్రపంచంలో అనేక యుద్ధాలు ఆపబట్టి పదిహేడు దేశాలు, పది పద్దెనిమిది Indian political parties including B J P, Congress, T D P, వైసీపీలు నాకు నొబెల్ పీస్ ప్రైజ్కి నామినేట్ చేశారు. యుద్ధాలు వద్దు, శాంతి కావాలి. రేపేమో స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు. రేపే వంద రోజులు మీరు ఆరుచ్చిన వాగ్దానాలు ఫెయిల్ అయినందుక ఈ లడ్డూ కాంట్రవర్సీ, లేదా స్టీల్ ప్లాంట్ని సీక్రెట్గా అమ్మేయడానిక ఈ లడ్డూ కాంట్రవర్సీ, లేదా స్పెషల్ ప్రత్యేక హోదా మీరు ఎస్ అని ఎందుకు అనలేదు? కోర్టు నోటీసులు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి, గవర్నమెంట్కి పది సంవత్సరాల నుంచి ప్రత్యేక హోదా వస్తే మన అప్పులన్నీ ఆరు కోట్ల ఆంధ్రులు బాగుపడతారు, పదిహేను కోట్లు తెలుగు ప్రజలు హ్యాపీ ఫీల్ అవుతారు. దాని గురించి మీరు నోరెప్పకుండా, ఫైట్ చేయకుండా, ఢిల్లీ రాకుండా, ధర్నాకి రాకుండా, నాతో కూర్చోకుండా ఏం చేస్తున్నారు? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. దేవుడు క్షమించడు, నేను క్షమించను. అందుకనే తిరుపతిని యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేయమని నేను పిల్లు ప్రిపేర్ చేశాను. రేపు మీరు న్యూస్ వింటారు. Thank you very much.
Sir ఇప్పుడు హైదరాబాద్ కూడా చేయాలి కదా సార్ తిరుపతి చేస్తే?
హైదరాబాద్కి తిరుపతి కనెక్షన్ ఏంటి?
అంటే హైదరాబాద్ కావాలని విభజనకు ముందు నుంచి అడుగుతున్నారు కదా సార్.
ఎవరు అడుగుతున్నారు?
అందరం ఏపీ వాళ్ళు అడుగుతున్నారు, మిగతా వాళ్ళంతా అడుగుతున్నారు కదా సార్.
నేను ఎప్పుడు అడగలేదు.
మీరు అడగలేదు సార్.
హైదరాబాద్ చాలా బాగుంది, అది తెలంగాణలో కంటిన్యూ అవుద్ది.
సార్ ఇప్పుడు లడ్డూలో కలిసిందా కలవలేదా కల్తీ
సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాను కదా.
అంటే మీ అభిప్రాయం సార్? మీరు దేశాలు మొత్తం తిరుగుతూ ఉంటారు కాబట్టి మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ కానీ లేకపోతే మీకు వచ్చిన సమాచారం కానీ.
చూడు బాబు, లడ్డూలో కల్తీ కలిసింది అంటే ఎవరినైనా ప్రాసిక్యూట్ చేయాలి, ఒక హోలీ టెంపుల్ని అన్హోలీ చేస్తే. కానీ జూలై ఇరవై మూడుని ఆ రిపోర్ట్ వచ్చినప్పుడు నేను చదివాను, టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా రిపోర్ట్ చేసింది. ఇప్పుడు వరకు ఎందుకు ఊరుకున్నారు చంద్రబాబు నాయుడు గారు? దానికి ముందు జవాబు చెప్పాలి. అంటే వంద రోజులు మీరు ఫెయిల్ అయిపోయింది డిస్ట్రాక్ట్ చేయడానిక, స్టీల్ ప్లాంట్ని సీక్రెట్గా అమ్మేయడానిక, ప్రత్యేక హోదా కావాలని కోర్టులో ఫైల్ చేయి. కనీసం నేను ఫైట్ చేస్తున్నాను ఆరు కోట్ల ఆంధ్రుల తరపుని, పదిహేను కోట్లు తెలుగు ప్రజల తరపుని, మీరు ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు అని అడుగుతున్నాను చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని. మొన్న విశాఖపట్నంలో ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు పోతే ఎన్వైర్న్మెంటల్ కంపెనీ నెగ్లిజెన్సీ వల్ల పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? వరదలు వచ్చి పది లక్షల మంది విజయవాడ ప్రజలు మునిగిపోతుంటే పవన్ కళ్యాణ్ బయటకు వస్తే సెల్ఫీలు తీసుకోవాలట. ఎవడు అడుగుతున్నాడు నీతో సెల్ఫీలు? నాతో కోర్టుకి రా. ఇవాళ కొన్ని వందల మంది సెల్ఫీలు తీసుకున్నారు. నాతో జడ్జిలు సెల్ఫీలు తీసుకుంటున్నారు, లాయర్లు సెల్ఫీలు తీసుకుంటున్నారు, ప్రెసిడెంట్లు సెల్ఫీలు తీసుకుంటున్నారు. అందుకని బయటికి వెళ్ళమా? ప్రజల కొరకు నేను ఉంటాను, అండగా ఉంటానన్న పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? సనాతన ధర్మం, సనాతన గొడవలు ఎందుకు మనకి? హిందువులు హిందూ పని చేయని, ముస్లింలు ముస్లిం పని చేయని, క్రిస్టియన్స్ క్రిస్టియన్ పని చేయని, అందరం దేశంలో శాంతిగా ఉందాం. కారణం ఏంటంటే ఎలాగా ఫెయిల్ అయిపోయారు వంద రోజుల్లో, ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చలేదు, స్టీల్ ప్లాంట్ని కాపాడలేదు, ప్రత్యేక హోదా తేలేకపోయారు, మోదీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ ఉన్నది మోదీ ఎన్డీఏ గవర్నమెంట్. ఇప్పుడు గొడవలు పెట్టాలా? అప్పుడు మోదీ ఎలాగైతే పాకిస్తాన్ మీద యుద్ధం అంటాడో ఎలక్షన్స్ ముందు, లేదా చైనా ఆక్యుపై అంటాడో, లేదా ప్రపంచంలో వెళ్ళి నేను లెక్చర్ ఇస్తాను అంటాడో శాంతి దూతలాగా. ఇక్కడ పవన్ కళ్యాణ్ వాడుకుంటున్నారు. ఎలాగ చంద్రబాబు నాయుడు ముసలైపోయాడు, బీజేపీ ఎలాగా వన్ పర్సెంట్ లేదు, ఒరే నువ్వు రెచ్చగొట్టు, వైసీపీలో ఉన్న ఎవడైనా యూజ్లెస్ ఫెలోస్ ఉంటే ఆలోచన ఈ పార్టీలో చేరుతారు, చేర్చుకో.
ఏయ్, ఆల్రెడీ ఒకడు అంటాడు పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి చేస్తాడట. ఎదవ, ఒక ఎదవ. ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఉప ముఖ్యమంత్రి. ఇప్పుడు ఏం చేస్తాడో చెప్పు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి, పదమూడు లక్షల కోట్ల అప్పులు తీర్చండి, కోటి మందికి ఉద్యోగాలు ఇవ్వండి, ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చండి. ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఇవ్వండి. ఇంటికి పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అన్నారు, ముందు అది ఇచ్చి చూపించండి. ఇప్పుడు దాకా మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అట. మళ్ళీ పవన్, ఇప్పుడు ఉన్నది పవన్ కళ్యాణే గవర్నమెంట్, చంద్రబాబు నాయుడే. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది అప్పటికి రాష్ట్రమే ఉండదు నేను కాపాడకపోతే, ప్రత్యేక హోదా తీసుకురాకపోతే, స్టీల్ ప్లాంట్ను అడ్డుకోకపోతే. Be careful, mind your language. Dear Pawan Kalyan, I love you as a little brother. I blessed you, I laid hands and prayed for you at your home. But don't speak whatever you want to speak. Little English that you know. Please mind your language. Understand what you are speaking. Close your eyes for eleven days. Pray to unite Christian, Hindu, Muslims. Dividing is very easy. Uniting is very difficult. Twin towers were destroyed in the matter of minutes in the U S, worth billions of dollars. To build those twin towers, it took years. First, do what you promised to the people of Andhra Pradesh. When you fail to do, come, let us work together. I am here to help you. Thank you very much.
Sir, వంద రోజుల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఎన్ని మార్కులు ఇస్తారు?
వంద జీరోలు ఏం చేశారు?
వంద జీరోలు అంటే అవి చాలా కోట్లు అవుతాయి కదా సార్. ఆ కోట్లని మార్కులు అవుతాయి అంటారు.
అదే జీరోలు, ఒకట్లేని జీరోలు.
ఒకటి లేని జీరోలు సార్.
మరేంటది? ఏం చేశారు చెప్పమనండి. ఫ్రీ బస్ ఇచ్చారా? పెన్షన్లు ఇచ్చారా? కంపెనీలు పెట్టారా? కమిటీలు వేస్తారట వీళ్ళు. ఇలాగ ఐదు సంవత్సరాలు డ్రామాలు ఆడతారు. Pawan Kalyan is a good actor. Be an actor. You are not fit for politics. లేకపోతే ముందు ఇన్ని పార్టీలు మారుతారు. ముందు ప్రజారాజ్యం పెట్టారు, చాప్టర్ క్లోజ్, కాంగ్రెస్లో కలిసిపోయారు అన్నదమ్ములు ఇద్దరును. తర్వాత జనసేన పెట్టారు, తర్వాత బీజేపీలో అలయన్స్ ఇచ్చారు టీడీపీకి రెండు వేల పద్నాలుగులో. బయటకు వచ్చి వాళ్ళందరినీ ఘోరంగా తిట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో పా మా ఆవిడెవరో మా మాయావతి పాదం పాదాల మీద పడ్డాడు వైజాగ్లో.
మాయావతి.
సిపిఐ సిపిఎం వాళ్ళు పాదాల మీద పడ్డాడు, ఎనిమిది అయిపోయి. తర్వాత టీడీపీలో చేరినప్పుడు ఈయన బీజేపీలో చేరుతాడని అలయన్స్ పెట్టుకో చెప్పాను. దశ అవతారాలు ఎందుకు? ఒక హీరోగా ఉండాలంటే ఒంటరిగా ఫైట్ చేయాలి. సింహం సింగిల్గా వస్తుంది అంటాడు. యువతల బీజేపీ, యువతల టీడీపీ, యువతల అందరూను.
I'm very clear about my point. నేను స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆర్డర్ తీసుకొచ్చి ఆపాను ఏప్రిల్ ఇరవై ఐదుని. వాళ్ళేమో అమ్మేయడానికి చూస్తున్నారు. I will not tolerate. నువ్వు సనాతన ధర్మం కొరకు చనిపోతాడట, నేను ప్రజల కొరకు చనిపోతాను. పదిహేను కోట్ల తెలుగు ప్రజల కొరకు, నూట యాభై కోట్ల ప్రజల కొరకు చనిపోతాను. నువ్వు ధర్మం కొరకు చనిపో, నువ్వు రేడకలు అయిపో. నేను మాత్రం ఒక పీస్ మ్యాన్గా చని చనిపోవడానికి సిద్ధం. ఆరు కోట్లు ఆంధ్రులకు లాభపడే స్పెషల్ స్టేటస్ కొరకు మీరు నన్ను మోదీతో కలడానికి వస్తారా లేరా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్? ప్రశ్న ఒకటి. మళ్ళా అక్టోబర్ పదిహేను వరకు కోర్టు డేట్ లేదు, సెలవులుండి ఎందుకు టైం వేస్ట్ చేశారు? రెండు, మీరు కౌంటర్ ఎందుకు ఫైల్ చేయలేదు? మూడు, నాతో అమెరికా రెండు కంపెనీలు తీసుకొద్దాం తీసుకురారు. నాలుగు, నన్ను కలవండి కలుద్దామంటే రారు. ఇరవై రెండు సార్లు నా బ్లెస్సింగ్ తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు కలవరు? ఇప్పుడు వచ్చింది ఆ లడ్డు కాంట్రవర్సీ, ఇప్పుడా గుర్తొచ్చింది?
పవన్ కళ్యాణ్ అంటే అంత ప్రేమ ఎందుకు సార్? ఎప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతారు?
తమ్ముడు బాగుపడాలని, తల్లిదండ్రులకు పిల్లలు బాగుపడాలని ఉంటుంది. మంచోడు, నేనంటే గౌరవం, నా కొరకు ఫైట్ చేశాడు.
ఎలక్షన్లో పిలిచినా రాలేదు కదా సార్.
రాడు, ఆయనకి స్క్రిప్ట్ ఎవరేది ఇస్తే అదే చేస్తాడు.
మీరే మీరే
సొంత బుర్ర వాడు, బుర్ర వాడితే పనికొచ్చును.
విధానం.
సింగిల్గా సీఎం అవును, ఇప్పుడు విలువ లేదు కదా.
మీరు వైసీపీ అనుకూలం రావట్లేదు అంటారా?
మీరే వెళ్ళి కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా సార్?
ఎవడు వైసీపీ? ఆ useless fellow Jagan complete fail అయిపోయాడు కదా.